నటసింహం బాలయ్య పాన్ ఇండియా లెవెల్లో ఫస్ట్ టైం అఫీషియల్ గా అటాక్ చేస్తున్నాడు. Already pre release business, O T T deals విషయంలో Akhanda two movie trend set చేస్తోంది. ఇక మిగిలింది ఓపెనింగ్స్. మెగాస్టార్ చిరంజీవి సైరా రికార్డ్ని అఖండ టూ పాన్ ఇండియా లెవెల్లో మొదటి రోజే బ్రేక్ చేసేలా ఉందా? బోయపాటి శ్రీను తమన్ ఎంతగా అఖండ టూకి సపోర్ట్ అయినా కాకుండా ఈ మూవీ విషయంలో భారమంతా గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్యే మోయాల్సొస్తోందా? బాలయ్య కెరియర్లో ఆల్మోస్ట్ మైల్ స్టోన్ లాంటి హిట్లు, బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. తను కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సిందేం లేదు. చాలా చేశాడు, చాలా చూశాడు. కానీ పాన్ ఇండియా మూవీ వెలితి మాత్రం అలానే ఉంది. చిరు వల్ల కానిది బాలయ్య వల్ల కాబోతోందా? Take a look.
God of masses Balakrishna ఎల్లుండే వరల్డ్ వైడ్గా అఖండ సీక్వెల్ తాండవంతో దుమ్ము దులపబోతున్నాడు. ప్రపంచవ్యాప్తంగా ప్రివ్యూల రూపంలోనే ఈ సినిమా హంగామా మొదలు కాబోతుంది. ఆల్రెడీ ప్రివ్యూ టికెట్టే రెండు లక్షలు సేల్ అవ్వటం అన్న వార్త వైరలైంది. ఇక అఖండ టూ తాలూకా ప్రింట్లు ఆల్రెడీ యూఎస్కి నిన్న రాత్రే చేరుకున్నాయి. యూరప్లో మాత్రం satellite network cube and other ఆప్షన్స్తో అఖండ తాండవం అక్కడి జనాన్ని రీచ్ కాబోతుంది. ఇక నార్త్ ఇండియాలో కూడా భారీ అంచనాల మధ్య రిలీజ్ కాబోతున్న ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో బాలయ్యకి ఫస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుందా? ఐదు వందల యాభై కోట్ల నుంచి ఏడు వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఈ సినిమా థియేటర్స్లో వండర్స్ చేస్తుందా? ఈ ప్రశ్నలకు డౌట్ అంతా బాలయ్య ఒక్కడే క్లియర్ చేయబోతున్నాడు. ఎందుకంటే అఖండ టూలో ఏదైనా బ్లాక్ బస్టర్ ఫ్యాక్టర్ ఉందంటే అది బాలయ్య ఒక్కటే. అంచనాల భారం మొత్తం తానే మోయాలి, తనే మోస్తున్నాడు కూడా. అంతేకాదు, ఈ సినిమాకి నార్త్లో సీన్ ఎంతుందో తేలాలంటే ఓపెనింగ్స్ లెక్కలే తేలుస్తాయి. ఇక సీనియర్ హీరోలైన చిరు, బాలయ్య, వెంకీ, నాగ్లో పాన్ ఇండియా లెవెల్లో ఈ స్థాయి అంచనాలతో ఓ మూవీ చేసి రిలీజ్ చేస్తుంది బాలయ్య టీమే. సో సైరాకి వచ్చిన ఎనభై కోట్ల ఓపెనింగ్స్ని అఖండ టూ బ్రేక్ చేస్తుందా? పాన్ ఇండియా లెవెల్లో అఖండ స్థాయి హిట్ వచ్చినా అఖండ టూ రికార్డులు క్రియేట్ చేసే ఛాన్స్ ఉంది. అన్నింటికంటే ముఖ్యంగా ఇదో devotional movie, mass emotion drama కూడా కలిసి వచ్చేదే. అందులోనూ హిట్ మూవీకి సీక్వెల్ కాబట్టి ఇన్ని ఫ్యాక్టర్స్కి ఎక్స్ ఫ్యాక్టర్గా బాలయ్య మారుతూ ఉండడం కూడా కలిసి వచ్చేదే. సో అన్నీ అనుకూలించి ఇది హిట్ అయితే సైరా ఎనభై కోట్ల ఓపెనింగ్స్ని ఇది బ్రేక్ చేస్తే మెగా షాక్ వేవ్ గ్యారంటీ. పాటలు, గ్రాఫిక్స్, టీజర్, ట్రైలర్ అన్నీ పేలాయి. వాటికి తగ్గట్టే కంటెంట్ ఉంటే ఇక ఈ వీకెండ్ డమరుకం రీసౌండ్ వినిపిస్తోంది, లెక్క మారుతుంది.